ఈ 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, సంక్షేమ పథకాల కోసం, పేదల అభ్యున్నతి కోసం చాలానే ఖర్చు చేశారు. అయితే ఇప్పుడు ఆ లెక్క ఒక రకంగా ఖర్చులు చూసినప్పుడు, ఆ ఖర్చు చూసినప్పుడు దాదాపుగా ప్రజల కోసమే, పేద ప్రజల కోసమే, సంక్షేమం కోసమే సగం బడ్జెట్ ఖర్చు పెట్టేశారు అనేది ఒక లెక్క. అయితే ఎంతవరకు ఇప్పుడు ఆ భారీగా పెట్టిన ఖర్చు కానీ, లేదంటే ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాల రూపంలో వాళ్ళ ఖాతాల్లో వేసిన అమౌంట్ కానీ ఎంతవరకు ఆయన కలిసి వస్తుంది అనేది దాదాపుగా ఈ 5 ఏళ్లలో సంక్షేమ పథకాలు ఫలాలు ఏపీలో కోట్లాది మంది లబ్ధిదారుల్ని ఆదుకున్నారు ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఆ లబ్ధి ఎంతవరకు ఇప్పుడు ఈయనకి లబ్ధి తెచ్చిపెడుతుంది అనే దాని మీదే ఒక లెక్క అయితే ప్రస్తుతం. ఎందుకంటే దాదాపు 40% ఓటర్లు వైసీపీ పథకాలు లబ్ధి పొందారు అనేది, అంటే దాదాపు 4 కోట్ల మంది, అంటే మొత్తం ఓటర్లు 4 కోట్ల మంది ఓటర్లు ఈ లబ్ధి పొందిన వాళ్ళ లెక్క దాదాపు ఒక 1,60,00,000 పైచిలుకుంటుంది అనేది వీళ్ళ సంఖ్య 4 కోట్ల మందిలో. మరి ఎంత పెద్ద ఎత్తున లబ్ధి పొందిన వారు బహుశా దేశంలో ఎక్కడా ఉండరేమో. అలా అప్పులు చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్ల పాటు వీళ్ళని పోషించింది. ఈ లెక్కను చూస్తే వైసీపీ ప్రభుత్వం 2.5 లక్షల కోట్ల రూపాయలు నేరుగా నగదు బదిలీ పథకం ద్వారా, మరో 1,00,000 కోట్లేమో వివిధ స్కీముల ద్వారా ప్రజలకు అందజేసింది. అంటే ఇదో 2.5 లక్షల కోట్లు, ఇదో 1,00,000 కోట్లు, 3.5 లక్షల కోట్లు అనమాట. అంటే రెండు బడ్జెట్లు రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా పథకాల కోసమే వెచ్చించేశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మిగిలిన 3 బడ్జెట్లతోనే ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకి ఖర్చు చేసిందని అనుకోవాలి. ప్రతి పథకం కూడా ఎలాంటి శ్రమ లేకుండా 4 అడుగులు కూడా కదల్చకుండా వాలంటీర్లే ఇంటికొచ్చి మరీ ఇస్తున్నారు. అలా 5 ఏళ్ల కాలంలో జనాలకు పథకాల రుచి బాగానే అందిందని చెప్పాలి. జనాలు ఇప్పుడు ఏ ఆలోచిస్తున్నారు దీని గురించి అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. పథకాలు ఇస్తే సరిపోతుందా, ఇంట్లోకి వచ్చి నోట్లో తినిపించిపోయే వాలంటీర్ల వ్యవస్థ కావాలేమో అని సెటైర్లు కూడా పడుతున్నాయి. ఇంకా అవి కంటిన్యూ చేయాలి. వాలంటీర్ల విషయానికి వస్తే వారు చేయాల్సింది చాలా చేశారు. కానీ ఈ 5 ఏళ్ల కాలంలో ఇది బాగానే ఆస్వాదించిన లబ్ధిదారులు ఇప్పుడు మరింత సౌకర్యం అయితే కోరుకుంటున్నారు. అది Chandrababu అయినా లేక Jagan అయినా సరే తమకింకా మేలు చేస్తే, మరింత ఉచితాలు ఇస్తే వాటిని ఎంజాయ్ చేయడానికి ఎంతమంది మొగ్గు చూపిస్తారు అనేది కూడా. అంటే ఇందులో కీలకం ఏంటి అంటే వ్యక్తిగత స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది పెరిగినప్పుడు తర్వాత సమాజ హితం మీద పెద్దగా శ్రద్ధ ఉండదు. 5 ఏళ్లలో Jagan పుణ్యమా అని లక్షల్లో నగదు అందుకున్న దాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఇప్పుడు అంతకంటే ఎక్కువ కావాలనుకునేవారు కూడా ఖచ్చితంగా ఎంతో కొంతమంది ఉంటారు. కానీ మరి వాళ్ళ లెక్క ఎంత ఉంటుంది ఏంటనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ప్రజల కోసం, సంక్షేమం కోసం, పేదల కోసం భారీగా ఖర్చు చేసిన ముఖ్యమంత్రిగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది. మరి అది రేపొద్దున ఎలాంటి ప్రతిఫలాన్ని తెచ్చిపెడుతుందని చూడాలి.